సందీప్ వంగా దర్శకత్వంలో తెరకెక్కుతున్న స్పిరిట్ సినిమాలో దీపికా పదుకొనే నటించే అవకాశం కోల్పోయింది. దీపికా పని గంటలు, రెమ్యూనరేషన్పై విధించిన షరతుల కారణంగా ఈ వివాదం తలెత్తింది. ఈ వివాదంలో రానా దగ్గుబాటి ఇటీవలే తన అభిప్రాయాన్ని వెల్లడించారు. ఇటీవల సందీప్ వంగా, ప్రభాస్ స్పిరిట్ సినిమాలో బాలీవుడ్ హీరోయిన్ దీపికా పదుకోన్ హీరోయిన్గా అనుకున్నారు. సందీప్ కథ చెప్పగా దీపికా ఓకే చెప్పిందని సమాచారం. కానీ తర్వాత దీపికా రోజుకి ఆరు నుంచి ఎనిమిది గంటలు మాత్రమే పనిచేస్తాను, నలభై కోట్ల రెమ్యూనరేషన్ కావాలి, ప్రాఫిట్స్లో షేర్ కావాలి, తెలుగు డబ్బింగ్ చెప్పను లాంటి పలు కండిషన్స్ పెట్టిందట. దీంతో సందీప్ దీపికాని తప్పించి త్రిప్తి డిమ్రిని హీరోయిన్గా అనౌన్స్ చేశారు. అయితే దీపికా తన పీఆర్ టీంతో త్రిప్తిపై, సందీప్పై బాలీవుడ్లో నెగిటివ్ ప్రచారం చేయించిందని సమాచారం. దీనిపై సందీప్ వంగ తన సోషల్ మీడియాలో స్పందిస్తూ డర్టీ పీఆర్ గేమ్, నా స్పిరిట్ స్టోరీ లైన్ కూడా లీక్ చేశారు అంటూ ఫైర్ అయ్యాడు. దీంతో దీపికా, సందీప్ వివాదం ఇంకా కొనసాగుతూనే ఉంది. అయితే బాలీవుడ్ దీపికాకు సపోర్ట్ చేస్తున్నారు. కొంతమంది దీపికా వర్కింగ్ అవర్స్ గురించి మాట్లాడుతూ ఆమెని సపోర్ట్ చేస్తున్నారు. గుంటూరులో మంచు విష్ణు కన్నప్ప ప్రమోషనల్ ఈవెంట్ ఫోటోలు. తాజాగా రానా దగ్గుబాటి రానా నాయుడు ప్రమోషన్స్లో భాగంగా బాలీవుడ్లో ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో ఈ అంశం గురించి మాట్లాడుతూ, వర్కింగ్ అవర్స్ పై స్పందిస్తూ ఇండైరెక్ట్గా సందీప్ వంగకు సపోర్ట్ చేశాడు. రానా మాట్లాడుతూ, work life, personal life balance ఉండాలి. కానీ మాకు సినిమా అనేది పని కాదు, ఒక లైఫ్ స్టైల్. వర్కింగ్ అవర్స్ అనేవి సినిమాని బట్టి, వర్కింగ్ ప్లేస్ని బట్టి కూడా మారుతూ ఉంటాయి. మహారాష్ట్రలో పన్నెండు గంటల షిఫ్ట్ కూడా ఉంది. బాలీవుడ్లో తొమ్మిది గంటలకు షూట్ మొదలు పెడతారు. తెలుగులో ఉదయం ఏడు గంటలకే షూట్ స్టార్ట్ చేస్తాం. అలాగే షూటింగ్ జరిగే ప్రదేశం, సెట్, నగరం ఇలాంటివన్నీ కూడా వర్కింగ్ అవర్స్ మీద ప్రభావం చూపిస్తాయి. ఒక రోజులో రెండు షూట్లు చేసేవాళ్లు కూడా ఉన్నారు. ఇక్కడ ఎవరూ ఎవర్ని ఇన్ని గంటలు పనిచేయమని బలవంతం చేయరు. ఇది ఒక ఉద్యోగం లాంటిది. మిమ్మల్ని బలవంతంగా ఉద్యోగం చేయించడం సాధ్యం కాదు. ఎవరి అభిప్రాయం వాళ్లకు ఉంటుంది. రోజుకు నాలుగు గంటలు మాత్రమే పనిచేసే నటులు కూడా ఉన్నారు అని తెలిపారు. గోవాలో యాంకర్ స్రవంతి గ్రాండ్గా బర్త్ డే సెలబ్రేషన్స్. మన Tollywood సినీ పరిశ్రమలోనే చాలామంది స్టార్స్ రోజుకు రెండు మూడు షిఫ్టుల్లో పదహారు గంటలు కూడా పనిచేస్తారు. కొంతమంది ఒకే రోజు రెండు సినిమాల షూటింగ్స్ కూడా చేస్తారు. అయితే అదంతా వారి ఇష్టం, సినిమాపై మీద ఉన్న ఇష్టంతో ఆధారపడి ఉంటుంది.
సినిమా అనేది తొమ్మిది నుండి ఐదు జాబ్ కాదని, షూటింగ్, లొకేషన్, సీన్స్ టైమింగ్ని బట్టి షూట్ జరుగుతుంది అని గతంలో పలువురు సెలబ్రిటీలు అనేకమార్లు తెలిపారు. చివరగా, దీపికా, సందీప్ వివాదం తెలుగు సినీ పరిశ్రమలో చర్చనీయాంశంగా మారింది. రానా దగ్గుబాటి వ్యాఖ్యలు ఈ వివాదానికి మరింత రసాన్ని చేర్చాయి. వర్కింగ్ అవర్స్, రెమ్యూనరేషన్ గురించి పరిశ్రమలో విస్తృత చర్చ అవసరం.